హాయ్ అండి, దొండకాయ కర్రీ సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కుక్కర్లో సన్నగా తరుక్కున్న దొండకాయ ముక్కలు, నైట్ అంతా నానబెట్టుకున్న కాబోలి శనగలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా సాల్టు, పసుపు, కారము, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియాలు, జీలకర్ర వేయించిన పొడి, కొద్దిగా జీలకర్ర, పాలమిగడ. పాలమిగడ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అలా గట్టిగా అవుతుంది. కొద్దిగా పాలమిగడ వేసుకున్నాను. ఇలా అన్ని ముక్కలకు పట్టేటట్టు ఉప్పు కారం కలిపేసుకొని కొద్దిగా వాటర్, ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. రెండు విజిల్ వచ్చే వరకు మనం కుక్కరు మీడియంలో స్టవ్ పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా వాటర్ ఎంత పోసాను అనేది. చాలా ఈజీగా త్వరగా అయిపోవాలి కర్రీసు. ఈ పరుగులు ఉరుకులు పరుగుల కాలంలోని ఇలా వండుకుంటే జాబులు చేసే వాళ్ళు ఇద్దరు భర్త భార్యలైనా త్వరగా అయిపోతుంది. ఎవరు కూడా ఇప్పుడు ప్రశాంతంగా తినలేకపోతున్నారు, ప్రశాంతంగా ఇంట్లో ఉండలేకపోతున్నారు. ఎందుకంటే మన సమస్యలు అనేటివి మన జీవితాల మీద చూపిస్తున్నాయని ఉరుకులు పరుగులు జీవితం అయిపోయిందండి. చూశారు కదా, ఈ పచ్చడి మామిడికాయ తురుము పచ్చడి ఇంతకు ముందే పెట్టాను. రేపటికల్లా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడే పెట్టాను కాబట్టి అలా ఉంది. టేస్ట్ కోసం అయితే ఈ తురుము పచ్చడి వెంట వెంటనే తినొచ్చండి, కానీ రే టూ డేస్ తర్వాత తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను ఇప్పుడే కొద్దిగా కొర్ర రైస్లోని తురుము పచ్చడి రెండు స్పూన్లు వేసుకొని నెయ్యి వేసుకొని తింటున్నాను. కొలతలతో మీరు చేసుకోవాలని ఈ వీడియో అయితే పెట్టాను. తురుము పచ్చడి మీరు మామిడికాయ తురుము పచ్చడి అని కొట్టంగానే వస్తుందండి. చాలా టేస్ట్గా అయితే ఉంది. సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. చూసారు కదా, కలర్ఫుల్గా కలర్గా ఉంది. ఎంత కారం ఉన్నా కాస్త నెయ్యి వేసుకుంటే పప్పులో కానీ ఇలా పచ్చళ్ళు కానీ ఆ టేస్టే వేరండి. చాలా బాగుంది అసలు. మాటలు లేవు, మాటలు రావండి. కొర్ర రైస్ అంటే ఏదైనా వేసుకొని తినొచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ దొండకాయ కర్రీ చూద్దాము. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. రోటీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుంది. కాబూలీ శనగలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దొండకాయ ఎక్కువగా తిన్నట్లయితే బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ వస్తుంది. పిల్ల తల్లులు తిన్నట్లయితే పిల్లలకి పాలు అనేటివి ఎక్కువగా వస్తాయండి. ఎల్లిగడ్డ కారం దొండకాయ నిన్ననే చేశాను, అలా చేసుకొని తినండి. పాలు ఇచ్చే తల్లులకి పాలు బాగా పడతాయి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నేనైతే రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. నేను రైస్లోకే చేశాను.